Velerupadu మండలం శివకాశీపురం గ్రామంలోని బాలికల ఆశ్రమ పాఠశాల హాస్టల్లోని పిల్లలకు సంబంధించిన పాలు, గుడ్లు, బియ్యం, నూనె మొదలగు సామాగ్రి అక్రమ రవాణా గుట్టు రట్టు చేసిన Velerupadu జనసేన మండల అధ్యక్షులు, మండల నాయకులు. ఈ అక్రమ రవాణా జరుగుతున్న సమయంలో కొందరు జనసేన నాయకులు గమనించి మిగతా జనసేన నాయకులకు సమాచారం ఇచ్చి హుటాహుటిన రాత్రి 10:30 వచ్చి వారిని పట్టుకోవడం జరిగింది. బొలెరో వాహనంలో యొక్క సరుకులను చూసి వెంటనే స్థానిక పోలీసులకు మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్ కు తెలియపరిచారు.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎవరు మీరు?
అసలు ఎవరు ఆయన దిగు ముందు బయట దిగు.
అలాంటి పనులు చేయకండి ప్లీజ్ ప్లీజ్.
ఏంటి అంటే మీరు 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 స్కూల్లో రైస్ పట్టుకెళ్ళిపోవచ్చు కానీ పిల్లలకి పెట్టాల్సింది. మీరు రోజు డైలీ ఇదే పైన మీకు?
యాడికి వెళ్తున్నారు?
మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
ఆగండి ఆగండి, ప్లీజ్ ప్లీజ్ మాట్లాడు
యాడికి వెళ్తున్నారు? ప్లీజ్ కాదు, మాట్లాడదు.
ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరేం మాట్లాడతారు?
మీరు ముందు మాట్లాడండి.
ప్లీజ్.
ఏం
మీ కాళ్ళు
నిలబడు,
మాట్లాడతారు మీరు?
పట్టుకుంటాను, మీ కాళ్ళు పట్టుకుంటాను.
మీరేం మాట్లాడతారు?
నిలబడు,
మేడం అలా కాదు,
సుధాకర్ గారు,
నిలబడు, నిలబడు, ముందు నిలబడు, నిలబడండి,
మీరేం మాట్లాడతారు? నిలబడండి, మీరు నిలబడండి. మీరేం మాట్లాడదాం అనుకుంటున్నారు?
సైడ్ రండి, వెహికల్స్ వెళ్తున్నాయి.
నిలబడండి. నువ్వురా బా, నువ్వురా ఇట్రా,
మీరేం బతిలాడకండి.
మీరురా ఇట్రా.
మీరు చేసే తప్పు, మీరు చేసే తప్పులు ఆ వెహికల్లో
మీకు నేను మొన్న హెచ్చరిస్తే మీరు ఒక ఏమన్నారు?
ఆ వెహికల్లో రోజు రైసు హాస్టల్లో పిల్లలకి వెళ్ళాల్సిన రైస్ని మీరు స్మగ్లింగ్ చేస్తున్నారా? చెప్పండి.
కాళ్ళు పట్టుకుంటాను, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీరు కాళ్ళు పట్టుకోవద్దు, ఏం పట్టుకోవద్దండి. మీరు కాళ్ళు ఏం పట్టుకోవద్దు, మీరు కాళ్ళు మీరు చెప్పుకోవాల్సింది చెప్పుకుందరు.
మీరు ఎక్కడ సంజయ్ చెప్పుకోవాలో అక్కడ చెప్పుకుందరు. కానీ
కానీ
సుధాకర్ గారు అంటారు, ప్లీజ్ ప్లీజ్.
ఇక్కడ ఎవరూ కాదు, ఇక్కడ మీరు నిలబడండి. అసలు ఏంటి ఎట్లా తిరుగుతున్నారు? ఎందుకు
లేదు మేడం, హెచ్ఎం గారి సంగతి కూడా ఉంది.
మీ పేరేంటండి?
హెచ్ఎం గారు కూడా
మీ పేరు?
మాట్లాడదాం?
ఒకటే, హెచ్ఎం గారు కూడా
మీ పేరు చెప్పండి
మీరు ఎందుకు వచ్చారు హాస్టల్లోకి?
పెళ్లి కాకుండా మొగాళ్ళని లోపల పెట్టుకొని అంటున్నారు.
కారు ఎవరు మాట్లాడారు?
అది అడిగితే నీకు ఆ కొట్టు నీకేం పని మూసుకొని ఉండొచ్చు కదా అని అంటున్నారు.
ఆ మేడం గారు మాట్లాడారా?
మేడం గారు, ఒక మాట చెప్పండి.
ఆగండి, అదే తేలుస్తాను.
మీరు బతిలాడకండి మేడం గారు, మీరు బతిలాడకండి, మీరు బతిలాడకండి. మీరు చేసిన తప్పు, మీరు ఒక ఎంప్లాయీ, మీరు ఎంప్లాయీ అయ్యుండి మీరు మీరు మీరు
అవును
కర్త కర్మ క్రియ, దీనికి కర్త కర్మ క్రియ అన్నీ కూడా బాగుంది.
రైస్ స్మగ్లింగ్ అర్ధరైతు నాయన రైస్ స్మగ్లింగ్ చేస్తున్నారంటే మీరు మిమ్మల్ని ఏమనాలి మీరు చెప్పండి.
ఆ పేరు ఎందుకు లేకని చెప్పడం.
సుధాకర్ గారు, ఏం లేవండి,
సుధాకర్ గారు కాదు ఇక్కడ, సుధాకర్ గారు స్టేజీ దాటిపోయింది. ఒక్క మాట ఆగవా?
ఇదిగోండి ఆయిల్ ఎంత ఉన్నాయి, పప్పు,
చూద్దాం,
తప్పేం లేదు సుధాకర్ గారు, తప్పేం లేదు సుధాకర్ గారు,
రైసు.
కారు తీసుకెళ్ళిపోతాను వెనక్కి.
వదిలేయండి సుధాకర్.
ఎస్ఐ గారు ఇక్కడ.